వేదికపై ఉన్న కుల బంధువులకు మరియు ఆయా గ్రామాల నుంచి వచ్చినటువంటి కుల బంధువులకు అందరికీ నా హృదయపూర్వక
సుమన్, సుమన్, ఫోటో తీ.
అయినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే
దగ్గర పెట్టుకో.
హలో, ఈరోజు కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే 1995లో సంక్షేమ సంఘాన్ని మేము రిజిస్ట్రేషన్ చేయించినాం. ఓన్లీ ఒక 10 మందిమే. అప్పుడు కూడా మాలని సర్టిఫికేట్ ఇచ్చారు. ఇప్పటిదాకా మన పెద్దలు ఎందరో మాట్లాడారు క్యాస్ట్ కోసం కూడా. మాలని సర్టిఫికేట్ ఇస్తే కొంచెం మనకు కూడా కొంచెం ఇజ్జత్ అనిపించింది. అరే Nethakani ఉండాలి కానీ మాలని ఇచ్చుడు ఏందని చెప్పి ఒక 10 మంది మేము జమ అయ్యి మొత్తం దాన్ని హైదరాబాద్ పోయి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకొచ్చి పల్లె పల్లెలు మేము పాంప్లెట్ కొట్టించి ఒక ఆటో కిరాయి తీసుకొని, అప్పుడు కూడా నేను అప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ చేస్తే నేను 5 రూపాయలకి ఇంజక్షన్, అప్పుడు సూది ఎత్తే 5 రూపాయలే. గా టైంలో మేము అమౌంట్ జేబులోకి వెళ్ళి పెట్టుకొని ఆటో కిరాయి తీసుకొని పల్లె పల్లెలు Nethakani అని చెప్పేదాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొచ్చి మొత్తం తిరగడం జరిగింది పల్లె పల్లెలు. అప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా కొందరు గొప్ప గొప్పగా జాబ్ చేసే వాళ్ళు కూడా మన వాళ్ళు ఉన్నారు. గోదావరిఖనిలా, ఎన్టీపీసీలా అక్కడ ఇక్కడ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే మొన్న మొన్నగా పిల్లలు వచ్చి అరే చిన్నోళ్ళు చేస్తారు, మనం కూడా మరి ఇంత మనం కూడా ఎన్ని తెలిసి ఉండి మనం చేయొద్దా అని చెప్పి ఆలోచనతో వాళ్ళు ఒకసారి మాకు కలవడం జరిగింది. పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టాలి, మనం అందరం కలిసి ఒకటే కలిసి కట్టుగా ఉండాలని చెప్పి ఫస్ట్ మాట్లాడడం జరిగింది. తర్వాత మనం సరే అట్లయితే ఇంకా చాలా సంతోషమైన, అట్లా చేస్తే ఇంకా బాగా ముందుకు పోతుంది మా కులం అని చెప్పి మేము వాళ్ళతో మాట్లాడడం జరిగింది. పెద్ద ఎత్తున 17/12/1995లో కృషి భవన్లో కరీంనగర్లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టుకున్నాం. అప్పుడు కూడా పల్లె పల్లె నుంచి అందరు కదిలిర్రు. కొందరు Nethakani అని కులం అని చెప్పుకోలేకపోకుండా సిటీలో కొందరు ఉన్నారు. కొందరు న్యాయవాది కూడా మచ్చ కనకాయన కూడా ఉన్నాడు, మన వాళ్ళే చనిపోయారు పాపం ఇప్పుడు ఆయన. అతను కూడా మళ్ళీ మేము కూడా అదే క్యాస్ట్ అని చెప్పి కూడా ముందుకు రావడం జరిగింది. అంటే ఒక అప్పుడు అయితే ఉన్న పరిస్థితి చెప్తాను. అంటే మన కులమానికి కూడా చెప్పలేకపోయారు కొందరు. అయితే కొందరు నాటకం ఆడుతున్నారని కూడా అన్నారు, అన్న రోజులు కూడా ఉన్నాయి. వేరే వాళ్ళు నాటకాలు ఆడుతారు Nethakani కూడా ఉన్నారు. కానీ Nethakani అని పేరు ఎట్లా వచ్చింది అనేది ఒక మీరు పెద్దలు, నాకంటే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. Nethakani అని ఎట్లా పేరు వచ్చింది అనేది ఒక మీకు తెలుసా? ఒక అంటే నేను అడుగుతున్నా, అందరూ మనం ఒకటే, నేను స్టేజ్ ఉంది కానీ తెలియదు కదా.
ఎట్లా పెట్టిర్రో తెలియదు.
Nethakani కాలేదు నేత. ఎందుకు కాలేదు నేత అని అంటే మనకు పెద్దలు, అంటే నాకు తెలిసిన పెద్దలు అయితే ఒకరు చెప్పారు, అది తప్పో నిజమో తెలియదు నాకు కూడా. మనం కదా దేవుని దైవాన్ని మొక్కితే మనకు అరగాల కొన్ని పనులు అవుతున్నాయని చెప్పి అని ఊహాగానాలు ఎట్లయితే అందరూ మనం మొక్కుతున్నాము ఓ దేవుడు ఉంటే, అదే మాదిరి నాకు కొద్దిగా తెలుసు, కొంచెం తెలిసిన అంతవరకు. అది ఏం చెప్పారు అంటే శివుడు ఉన్నాడు, పద్మశాలి ఉన్నారు. పద్మశాలిలలో ఇద్దరిని నేత నేసుకరమ్మన్నాడు. పట్టు వస్త్రాలు పూజ వెనికి పూజ కొరకు నేసుకరమ్మని చెప్పిర్రు. ఎవరు? శివుడు చెప్పిండు. చెప్పంగా వీళ్ళు అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు శాలోళ్ళు. నీకు పని అప్పచెప్పిండు, మీకు అన్న పని అప్పచెప్పిండు.
అది టైం అయింది ఇక. కరెక్ట్ ఏదో 9 గంటల వరకు తీసుకురా ఎల్లుండి అని చెప్పిండు అనుకో. అన్న నేసుకపోయాడు, స్వామి నాది నేత అయిపోయింది, మీకు అనిపించిండు అని చెప్పిండు, ఇచ్చిండు పూజకు. మరి తమ్ముడు ఏమో తీసుకురావాలి కదా, మరి అతను కూడా నేసుకోమని చెప్పిన ఆయన గొప్ప అంటే ఆడికి వేయండు, అయ్యో స్వామి తప్పు అయింది, మాది ఇంకా నేత కాలేదు, ఇది నేసుకుని కొంచెం అయితే ఇక నేత అవుతుంది అన్నాక అప్పుడు శివుడు శాపం పెట్టిండట. ఉసిని అరే ఇప్పుడు ఆ టైం అయి బాగా అయిపోయింది, ఇప్పుడు ఎట్లా నేసుకొస్తావు బట్టను, అది నేసుకురావాలి, నేసుకొచ్చినాక ఇట్లా పూజకు అందుతుండే, నేత కాలేదంటే నువ్వు Nethakani అయిపోతావు, నువ్వు కొన్నేళ్ళకు నీ కులం అట్లే శాపం అని శాపం పెట్టిండట శివుడు. ఇది నాకు పెద్దలు కొంచెం చెప్పింది, మీకు ఒకసారి చెవులేసిన. మన అందరూ కుల బాంధవులు కాబట్టి క్యాస్ట్ కోసం కొంచెం వాళ్ళు చెప్పారు కాబట్టి నేను మీకు చెప్పడం జరుగుతుంది. నేత కాలేదు, నేత కాలి అంటే నేత కాలేదు. కానీ మన కూడా కొందరు అక్కడక్కడ మహారు ఇవరని కూడా దయచేసి మీరు కూడా ఎవరికైనా మహారాన్ని ఉండాలి, ఒక్కటే క్యాస్ట్ అని ఉండాలి, ఒక్కటే కులాన్ని పోతేనే పోరాటం బాగుంటుంది. మన విలేజ్లో అందరు కలిసి కట్టుకుండి ఐక్యతను పోతేనే అక్కడ సాధిస్తాము. ఈ 200 మంది కూడా ఒక్కరైనా ఒకరైనా సర్పంచ్ దేనికి నిలబడుతున్నారు సపోజ్, మనం అందరం కలిసి మనల్ని గెలిపిద్దామని లోపల ఏది పెట్టుకోకుండా గెలిపిస్తేనే రేపు రాజకీయ నాయకులలో దడక పుడుతుంది. వీళ్ళు ఒక్కటే నిలబడతారు, అరే ఎటువైనా వీళ్ళు కూడా పని చేయాలని చెప్పి మన దగ్గర ఏమైనా చట్టం ఉన్నాయో మనకి ఏమేమి రావాలనో రిజర్వేషన్ దానికి మాత్రం మనం బలంగా చేకూరుతుంది. కలిసికట్టుగా లేకపోవడం మనం ఇట్లా అవుతున్నాం, కలిసికట్టుగా లేకపోవడం ఇట్లా అవుతున్నాం. ఇక్కడ 3 మండలాల నుంచి వచ్చారు మనము మన పెద్దలు. కానీ ఇంకా కొంతమందికి తెలియదా మీటింగ్ పెట్టే తెలియదా? తెలుసు. కానీ ఎందుకు రానంటే మనలో ఒకటి ఉన్నది. దయచేసి నేను కూడా కులస్తున్నా కాబట్టి చెప్తున్నా, మనలో ఈగో ఉంటుంది. ఆ ఈగో పక్క పెట్టే దయచేసి మీకు దండం పెడుతున్నా, పక్క పెడితేనే మనం ముందుకు పోతాము. ఎప్పుడో ఒకసారి టైం తీసుకుని ఏదో టైం పాస్కు మీటింగ్లు పెట్టి చేస్తే కాదు. దయచేసి ఏమనుకోవద్దు ఎవరు, ఇది మాత్రం పక్కా. ఎందుకంటే 90 రిజిస్టర్ చేసుకుని గత పల్లె కష్టపడి తిరిగినాము, మమ్మల్ని పక్కన పెట్టి వేరే ఎన్నో సంఘాలు వచ్చినాయి, అప్పటి నుండే ఇక మొదలైనవి. వాళ్ళందరూ ఎవరు కూడా మమ్మల్ని విలువలేదు. జాడీశ్వరన్న సిటీకి వచ్చి అక్కడికి వచ్చి 2-3 సార్లు అక్కడికి వచ్చి అడ్డేసి మన వాళ్ళు ఇంకోసారి కూడా వచ్చి అరే కంపల్సరీ మనం ఈసారి ముందుకు తీసుకుపోతాం, మేము తిరుగుతాం, మా ఏరియా కూడా చాలా ప్రాబ్లం ఉన్నాయి అన్న అని చెప్తే నేను పట్టించుకోలే. ఎక్కువ చెప్పచ్చు ఏమో అన్న నేనైతే ఎన్నో చేసిన వాళ్ళందరూ ఎక్కడ దాకా నువ్వు రాష్ట్ర లెవెల్కి తీసుకుపోయినాం కానీ వాళ్ళు మాత్రం గుర్తిస్తలేరు. వాళ్ళు ఎటు పోతారో ఏం చేస్తారో ఏం పని చేస్తలేరు. కానీ మేము మాత్రం చేస్తే ఇప్పుడు అది మీరు ముందుకు రాగలుగుతారు అసలు అని చెప్పి డౌట్ పుట్టింది నాకే. కానీ మన న్యాయవాదులు ఈయన అన్నాడు మన ఏరియాకు మనం కూడా అది అంతెందుకు ఎన్నో సంఘాలు పెట్టి ముందుకు పోతున్నాయి కానీ వాళ్ళు ఏం ముందుకు పోతలేరు. ఒక ఓట్లు అప్పుడే వాళ్ళు కొంచెం పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఒకసారి చలమని అవుతున్నారు తప్ప, రాజు మనం దీన్ని తప్పకుండా మళ్ళీ చేస్తాం, మీరు ఒకసారి ముందుకు రాను కంపల్సరీ నాకు చాలాసార్లు చెప్పడం జరిగింది. సరే అట్లా మరి ఇప్పటి నుంచి మనం పోదామా? పోతే గట్టిగా పోవాలి, లేకపోతే చావాలని చావాలి, బతకాలి బతకాలి, ఇట్లుండాలి చేస్తే. తెలిసిందా? ఏదైనా చేస్తే అయినా మరి ఆయన ఈశ్వర్ చేస్తా ఉండి వచ్చారు చేస్తా అవి ఏం పోరాడతారు ఏం చేస్తారు వాడు అని వెనక కిగ్గద్దు, ఆయన పుషింగ్ ఇవ్వాలి. ఇట్లు ఇచ్చినప్పుడే మన క్యాస్ట్ ముందుకు పోతా తప్ప మీరు ఏ ఆడే పోతాడో వాడే చేస్తారని చెప్పి నాకు ఇలా పని ఉందని చెప్తే పోతే మాత్రం కాదే కాదు ఇది. ఎందుకంటే అనుమతం చెప్తున్నా, అప్పటి సంఘాలు ఎన్ని చూస్తాను, 90 అంటే 29 సంవత్సరాలు అవుతాయి నేను కూడా వచ్చి సంఘాలు.
మళ్ళీ ఇంకో ఒక 3-4 నెలలకు మళ్ళీ సంఘం పుడుతుంది. వాళ్ళు నలుగురు అయితే ఐదుగురు జమ అవుతారు, ఒకసారి మీటింగ్ పెడతారు. అప్పటికే రాజకీయ నాయకులు చెప్తారు, నీకు ఇది ఇది లీడర్ చెప్తారు కదా, వాళ్ళ ప్రయోజనం కోసం వాళ్ళే పని చేసుకుంటారు. కానీ ఈ మాత్రం దయచేసి అవి పక్కకు పెట్టి క్యాస్ట్ ఒకటి ఐక్యత తీసుకురావాలని చెప్పి నా ఆలోచన చెప్తున్నాను నేను. ఐక్యత ఉంటేనే అయితే తప్ప ఇది ఇంకొక వేరే మార్గం లేనే లేదు ఆయుధం. ఇప్పుడు మనం పోరాడితే తప్ప మనం ముందుకు పోతామని చెప్పి అంబేద్కర్ ఎట్లా చెప్పిండ్రో, మనం కూడా ఐక్యత ఉంటేనే ముందుకు పోతామని చెప్పి నేను మీ సభాముఖం చెప్తున్నాను నేను. ఇది మాత్రం మెయిన్ ఆయుధం ఇదే, మనం ఐక్యత ఉండాలి ఫస్ట్. ఐక్యత లేకపోతేనే పోతలేము, అది నాకు తెలుసు ఇది. కాబట్టి దయచేసి పెద్దలారా, మీరు అందరూ మీరు ఆలోచించి మన కులంలో ఈగోలు పెట్టుకోకుండా ఎవరైతే ముందుకు పోవడానికి చేస్తారో వాళ్ళు ఎన్నుకుంటే కూడా మనకు వాళ్ళకి